అందరికీ నమస్కారం. ఏప్రిల్ తొమ్మిది ఉగాది పండుగ లోపుగా సింహరాశి వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. మీరు నక్కతోక తొక్కారు అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఖచ్చితంగా ఈ ఉగాది పండుగలోపు సింహరాశి వారి జీవితంలో ఇంకా ఎన్నో కీలకమైనటువంటి కొన్ని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ఉగాది పండుగలోపు వీళ్ల యొక్క గ్రహస్థితుల్లో కొన్ని కీలకమైన మార్పులు ఉన్నాయి. అవేంటంటే కుజుడు ఖచ్చితంగా తన ఉచ్చ స్థితి ఉచ్చ రాశి అయిన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత ఏడవ భావమైన కుంభరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అదేవిధంగా గురువు ఈ ఉగాది పండుగలోపు మేషరాశిలో సంచరిస్తున్నాడు. శని కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇక రాహు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నారు. అయితే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. అదేవిధంగా మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే. మరి వీరికి ఉగాది పండుగ లోపుగా కొన్ని కీలకమైన పరిణామాలైతే చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వృత్తిపరంగా కొన్ని సానుకూలమైన ఫలితాలు, మరికొన్ని ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే కొంత అనుకూలమైన సమయం ముందుగా ఉన్నా ఆ తర్వాత పని ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. మీ ఆఫీసులో మీరు ఏం చేసినా ఒక సమస్య లేదా వ్యతిరేక ఫలితంతో ముగుస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని ముందుగానే గ్రహించి దానికి తగ్గట్లుగా మీ మనసుని అలాగే మీ పరిస్థితుల్ని స్థిరంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీరు చెప్పే మాటలు, చేసే పని ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఈ కార్యాలయంలో మీపై వ్యతిరేకత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ పనిపై ఎక్కువగా దృష్టి కేంద్రీకరించడం అనేది చాలా ముఖ్యం. అంతేకాదు మీ కార్యాలయంలో ఎక్కువగా మాట్లాడకపోవడం కూడా మంచిదే. దీని కారణంగా అనవసరమైనటువంటి చిక్కుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ముఖ్యంగా మీరు నిజాయితీగా ఉండడం, ఒక పని చేసినప్పుడు దాని నుంచి ప్రతిఫలం ఆశించకుండా చేయడం, ఇలాంటివన్నీ కూడా మీరు ఎంతో రక్షణగా నిలుస్తాయి మీకు. ఇక దీని కారణంగానే సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇక మిత్రులు లేదా శ్రేయోభిలాషుల మాటలు నమ్మి ఉద్యోగ విషయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఉగాది పండుగలోపు మీకు సాధారణంగా ఉంటుంది.
అయితే ఆర్థిక విషయాలకు సంబంధించి వేగంగా లేదా దుడుకైన నిర్ణయాలు తీసుకోవడం లాంటివి మాత్రం చేయకండి. ఎందుకంటే ఇవి మీకు ప్రమాదాలని తెచ్చిపెడతాయి తప్ప ప్రయోజనాలని తెచ్చిపెట్టవు. అంతేకాకుండా సమాచార లోపం కారణంగా, తప్పుడు సమాచారం కారణంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకవేళ కనుక మీరు పొరపాటున ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఎన్నో నష్టాలను చవిచూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సహాయం, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నించే వారికి పేపర్ వర్క్ లేదా కమ్యూనికేషన్లో తేడా ఉండడం వల్ల ఏదో ఒక సమస్య కారణంగా అయితే డబ్బు రావడం ఆలస్యం అవుతుంది. అది కూడా కాస్త, అంతే తప్ప మీకు ఆ డబ్బు రాకుండా పోదు. కాబట్టి మీ యొక్క సహనాన్ని కోల్పోకుండా ఉండండి. మీరు అనుకున్నది సాధించాలంటే మీకు ఖచ్చితంగా ఈ సమయంలో ఓపిక అనేది చాలా ముఖ్యం. ఇక కుటుంబ సభ్యుల విషయంలో సామాన్యమైన సమయం అని చెప్పాలి. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా వాగ్దానం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా మీ అహం తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీ సమస్యను పరిష్కరించుకోవడంలో ఇది మీకు చాలా వరకు సహాయపడుతుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. మీ బంధువులు లేదా పరిచయస్తుల కారణంగా మీరు అనుకోని సమస్యల్లో ఇరుక్కునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని తొందరగా నమ్మొద్దు. మీరు నమ్మారు అంటే గనక చాలా నష్టపోతారు. ఇక ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సామాన్యమైన సమయం. అయితే సీజనల్ వారీగా వచ్చేటటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. జలుబు, వేడికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. మీ ఆరోగ్యం విషయంలో అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసే ప్రయాణాలు మానసిక ఒత్తిడి, తలనొప్పికి దారితీస్తాయి. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కొంత అనుకూలంగా ఉన్నా అనుకోని ఖర్చుల కారణంగా వ్యాపారం మందకొండిగా సాగుతుంది. ఈ నెలలో మీరు ముఖ్యంగా అంటే ఉగాది పండుగ వచ్చే ముందులోపు మీరు మీ వ్యాపారం గురించి కానీ మీ గురించి కానీ తప్పుడు సమాచారం కారణంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరినీ నమ్మి ముఖ్యమైన పనులు అప్పగించకండి. మీకు సంబంధించిన పనులు లేదా మీ వ్యక్తిగతమైనా కానివ్వండి, మీ వ్యాపార పరంగా అయినా కానివ్వండి, ముఖ్యమైన పనులు మీరు మాత్రమే నిర్వహించుకోవడం మంచిది. మీరు ఎదుటి వాళ్ళని నమ్మి లేదంటే అందరినీ గుడ్డిగా నమ్మేసి ఆ ముఖ్యమైన పనులు అప్పగించారంటే మాత్రం చాలా నష్టపోతారు. ఇక పెట్టుబడులకు, మీ వ్యాపారానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ సమయంలో కొంచెం సమయం ఆగండి. ఉగాది పండుగ వచ్చే వరకు ఆగండి. ఇక భాగస్వామ్య వ్యాపారంతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకు వెళ్ళొద్దు. ఈ సమయమే అనే కాదండి, ఏ సమయంలోనైనా సరే సింహరాశి వారికి ఈ భాగస్వామ్య వ్యాపారం కలిసిరాదు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సమయంగా ఉంటుంది. ముఖ్యంగా చదువు విషయంలో కొంత అనుకూలమైన సమయం ఉన్నా ఏకాగ్రత లోపించడం, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కారణంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా పరీక్షల విషయంలో అలాగే ఉన్నత విద్య విషయంలో కూడా ఇతరుల మాట విని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే మంచిది. ఇక ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ లోపుగా సింహరాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన అద్భుతం జరగబోతోంది. వీళ్ళు ఎప్పటి నుంచో ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారు. ఆ విషయంలో మీకు కీలకంగా మారేటటువంటి ఒక అద్భుతమైన శుభవార్తను మీరు వింటారు. అంతేకాదు, ఆ విషయంలో మీరు ఎంతగానో నిలదొక్కునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే సింహరాశి వారు ఎప్పటి నుంచో ఒక ఇంటిని, అంటే తమకంటూ ఒక సొంతింటి నిర్మాణం అనేది చేసుకోవాలి అని కోరుకుంటున్నట్లయితే ఈ సమయంలో ఈ పండుగ లోపు ఖచ్చితంగా సింహరాశి వారికి సొంతింటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన ఘట్టం అనేది ముందుకు రాబోతుంది. అంతేకాదండి, దీనికి సంబంధించి ఇంకా చెప్పాలి అంటే కనుక మీరే స్వయంగా ఆ ఇంటిని కట్టుకునేటటువంటి, అంటే దగ్గరుండి నిర్మించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా సింహరాశి వారికి కొంతమంది ఆడపిల్లలకైనా సరే కానివ్వండి, మగపిల్లలకైనా సరే కానివ్వండి, ఉన్నటువంటి కొన్ని గ్రహరీత్యా దోషాల రీత్యా వివాహం కావడం కొన్నిసార్లు ఆలస్యమయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఉగాది పండుగ లోపుగా సింహరాశి వారికి నూటికి నూరు శాతం వీరికి వివాహ బంధం అనేది కుదిరే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా సింహరాశిలో జన్మించిన వారికి సంతాన ప్రాప్తి కూడా ఈ నెలలోనే జరిగేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అంతే కీలకమైనటువంటి నమ్మకంతో ఉండాలి ఆ భగవంతుడి మీద. దీంతో పాటుగా సింహరాశి వారు మీకు గ్రహాధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యగ్రహానికి గనక ప్రతిరోజు మీరు పూజలు చేసినా లేకపోతే ఏదైనా పరిహారాలు చేసినా కూడా విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి మీకు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ సింహరాశి వారు సూర్యునికి కనీసం నీటిని అర్ఘ్యంగా సమర్పించడం కానీ, లేదంటే ఉదయం పూట సూర్యునికి నమస్కారం చేసుకోవడం లాంటివి కానీ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.